రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో వృషభ రాశి వారికి వారి సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. గడిచిన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎన్నో ప్రమాదాలు, కష్టాలు, నష్టాలు, ఆర్థికంగా నష్టం ఇలాంటివి ఎన్నో చవి చూసామండి. మరి ఎలా ఉండబోతుంది ఆ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అంటే two thousand twenty six two plus zero plus two plus six equals to one అవుతుందండి. రవి నెంబర్ వన్. సో ప్రపంచవ్యాప్తంగా చూస్తే అడ్మినిస్ట్రేషన్లో చాలా మార్పులు రాబోతున్నాయి. సో ఏది ఏమైనా కూడా వృషభ రాశికి సంబంధించి వృషభానికి అధిపతి శుక్రుడు. వృషభంలో కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి కదా. సో వీరందరికీ ఏ విధంగా ఉండబోతుందో చూద్దామండి. మేజర్గా మార్పులు ఏంటయ్యారంటే ఏమైనా ఉండబోతున్నాయని చూద్దాం. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి మరియు వృషభ లగ్నం వారికి యోగకారకుడు ఎవరయ్యా అంటే శనేశ్వరుడు. మీకు ఏం నాడ్సం లేదు. డిసెంబర్ ఐదవ తారీఖు ఆ ప్రాంతం నుండి ఈ యొక్క శనేశ్వరుడు సంబంధించి అప్పటి వరకు కూడా స్టేబుల్గానే ఉంటాడు. అంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం చివరి దాకా కూడా మీన రాశిలో పదకొండవ స్థానంలో ఉంటాడండి. అయినా తొమ్మిది పదవ స్థానాధిపతి యోగకారకుడు. ఆదాయం విషయంలో ఎలాంటి సమస్యలు అయితే ఉండవు. అయితే ఎంత పని చేస్తారో అంతే ఫలితం ఉంటుందండి. కాబట్టి ఏంటంటే so don't depend on the luck. మీరు చేసిన పనికి మాత్రం, ఎఫర్ట్స్కి మాత్రం ఫలితం అయితే గ్యారంటీగా ఉంటుంది. సో ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క వృషభ రాశి మరియు వృషభ లగ్నం వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ధనస్థితి అనేది పాజిటివ్గా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి. ఈ యొక్క గురుగ్రహము రాహుగ్రహం కలిసి పదవ స్థానం మీద ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటాయి. నవంబర్ ఒకటి నుండి జనవరి ఇరవై నాలుగు వరకు కూడా ఈ యొక్క గురుడు సింహరాశిలోకి పదిని చూస్తూ ఉంటారు. అందులో ఆ రాహు ఉన్నారు. కాబట్టి ఏంటంటే కొత్త వ్యాపారాలు ప్రారంభించడం కావచ్చు, వ్యాపారం కొత్త పుంతులు దొక్కుతుంది అని చెప్పవచ్చు. కొత్త పుంతులు దొక్కుతుంది. ఉద్యోగాలు కూడా టెక్నాలజీ బాగా వాడకం చేస్తారు. స్టెప్ బై స్టెప్ డెవలప్మెంట్ ఉన్నా కూడా ఆదాయం మాత్రం నిలకడగా ఉంటుందని చెప్పవచ్చండి. ఈ యొక్క బిజినెస్ లీడర్స్ అయితే ఏముంది, కార్పొరేట్ లీడర్లు అయితే ఎవరైతే ఉంటారో వ్యాపార రంగంలో వీరు వ్యాపార అనుమతులు గవర్నమెంట్ నుంచి సులభంగా అప్రూవల్స్ పొందుతారు అని చెప్పవచ్చు. సో వారికి కూడా బాగుంది. మరి ఆస్తి లాభాలు చూస్తే అక్టోబర్ నుండి నాలుగవ ఇంట్లో గురుడు ఉన్నందున, అంటే అక్టోబర్ ముప్పై ఒకటి సే నవంబర్ ఒకటి నుండి నాలుగవ చతుర్థంలో సింహరాశిలోకి గురుడు రావడం వల్ల ఆస్తి కొనుగోలు కానీ ఏదైనా ప్రాపర్టీ సంబంధమైన విజయాలు మీకు వరిస్తాయి. ఈ సంవత్సరం ఖచ్చితంగా స్థలము, ఇల్లు, ఫ్లాటో ప్లాటో కొనే అవకాశం ఉంటుందండి. నగదు పొదుపు, పెట్టుబడులు అవగాహన లేకుండా ఖర్చు చేయడం వల్ల నష్టాలు రాకుండా జాగ్రత్త తీసుకోవాలి. కాబట్టి ఏంటంటే వాటి గురించినటువంటి ఒక అవేర్నెస్తో మీరు ఉండండి. ఫైనాన్షియల్ అడ్వైజర్ యొక్క సలహా తీసుకుని ఆ విధంగా ఇన్వెస్ట్ చేయడం వల్ల మీరు నష్టపోకుండా ఉండగలుగుతారు. మరి కుటుంబ జీవితము, ప్రేమ సంబంధాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా మనకేంటంటే సెప్టెంబర్ నుంచి పండుగల కాలం సీజన్ మొదలవుతుందండి. ఈ యొక్క గురుగ్రహ ప్రభావంతో కుటుంబంలో ఆనంద వాతావరణం ఉంటుందని చెప్పాలి, నో డౌట్ అట్ ఆల్. ఈ యొక్క నాలుగవ స్థానంలో గురుడు ఉండటం వల్ల